Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఈరోజు అయితే స్కూల్ డ్యూటీ అయితే అయిపోయింది. స్కూల్ డ్యూటీ వాళ్ళని తీసుకోవడం అంటే మనిషిని అయితే తీసుకోవచ్చు, కానీ పిల్లాడు ఉండే తీసుకోలేదు. నేను కూడా మార్నింగ్ లేచి అలానే వెళ్ళిపోయా. ఇప్పుడైతే వెళ్తున్నా చికెన్ షాప్కి, చికెన్ ఏమైనా తీసుకుందాం. చాలా రోజులైంది వంట చేయక, మళ్ళీ పప్పులు ఎక్కువ అయిపోయినాయి తినడం. చికెన్ షాప్కి అయితే వచ్చేసిన, చికెన్ తీసుకుందాం, తర్వాత వెళ్దాం రూమ్కి పోయి కుక్ చేసుకొని మళ్ళీ పన్నెండు గంటలకు మేడం వాళ్ళ కూతురు కాలేజ్ అవుతుంది, ఆమె డాక్టర్ చదువుతుంది. పన్నెండు గంటలకు స్టార్ట్ అవుతుంది కాలేజీ. అదేం కాలేజీ నాకు అర్థం కాలేదు. సరే మరి కలుద్దాం, చికెన్ షాప్కి అయితే వెళ్దాం. Chicken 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 అయితే తీసుకున్నా, ఇక రూమ్కి అయితే వెళ్ళిపోదాం. రూమ్కి వెళ్ళి తొందర తొందరగా కుకింగ్ అయితే చేసుకోవాలి. నైట్ సెవెన్ ఓ క్లాక్కి అని చెప్పింది మేడం డ్యూటీ. సెవెన్ పోయి టెన్ అయింది, టెన్ పోయి లెవెన్ అయింది, లెవెన్ పోయి ట్వెల్వ్ అయింది. ఇలా మారుతూ ఉంటాయి. ఆమె ఆమెకి నచ్చినప్పుడు వెళ్తాం. కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టమంటే పెడతా. నాలుగు టైములు చెప్పింది, ఇప్పుడు లాస్ట్కి వచ్చి ట్వెల్వ్ ట్వెల్వ్ పన్నెండు గంటలకు పోతాం అని చెప్పింది. ఇప్పుడు మనం తినే టైము ఆడ పోయి మళ్ళీ ఇప్పుడు తినకుండా వంట చేసుకొని తినకుండా పోయినాం అనుకో, ఎప్పుడు వెళ్తుందో కూడా తెలియదు. మళ్ళీ అక్కడనే వెయిట్ చేపిస్తాను, ఎందుకంటే ఇప్పుడు స్కూల్ వేరే వాళ్ళ స్కూల్ లేవు తీసుకురావడానికి. మేడం కూడా మా మా సార్ అయితే వచ్చేసిండేమో, పెట్రోల్ పోపించుకుని వచ్చేసిన, మా సార్ ఉండే అక్కడ. అందుకోసం ఇప్పుడు మా సార్ మేడం దించేస్తాడు పన్నెండు గంటలకు. నేను కూడా పన్నెండు గంటలకు వాళ్ళ అమ్మాయిని అయితే ఎక్కించుకొని వెళ్ళిపోతా. పోదాం ఇప్పుడు రూమ్కి అయితే పోదాం. రూమ్కి వెళ్ళిన తర్వాత కుక్ చేసుకొని తినేసి తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి తినేసి వెళ్ళిపోవాలి. లేకుంటే మళ్ళీ నిన్నట్లాగానే నాలుగైదు గంటలు వెయిటింగ్ ఇప్పించింది అనుకో, మళ్ళీ లంచ్ కూడా దొరకది, టైం వేస్ట్ అయిపోతుంది, ఆకలి తట్టుకోలేము, వాటర్ తాగకుండా ఉండబడుతుంది. ఎందుకంటే ఆడ దగ్గరలో హోటల్ కూడా లేవు నేను వెళ్ళే కాలేజ్కి. వా వాష్రూమ్స్ దొరికే కష్టం, పార్కింగ్లోనే కూర్చోవాలి. ఏదైనా పెద్ద హోటల్ పోదామంటే మనకు వంద రియాలు యాభై రియాలు ఉంటుంది ఫుడ్. అంతలో మనం వారం వారం రోజు తినచ్చు. పది ఇరవై అంటే ముప్పై ఇరవై అంటే ఏం కాదు తినచ్చు. ఏదన్నా మెక్డొనాల్డ్స్ అన్నా, అల్బైక్ అన్నా, కేఎఫ్సి అన్నా.
సరే మరి వంట చేసుకొని కలుద్దాం. మేడంని ఎక్కించుకొని వెళ్ళిన తర్వాత చూద్దాం మేడం ఎప్పుడు ఫోన్ చేస్తుందో. ఫోన్ చేసినప్పుడు వాళ్ళ పన్నెండు గంటలకు అన్నది కానీ మెసేజ్ చేస్తుంది. ఏమైనా టైమింగ్ చేంజ్ అయితే మళ్ళీ మెసేజ్ చేస్తుంది. పడుకున్న వచ్చి ఇంకా లేవలేదు, పది ఇరవై నిమిషాలు లేచి రెడీ వచ్చేస్తుంది. మనకు అట్లా కాదు కదా, ఆమె ఫ్రెష్ అప్ మనకు ఫ్రెష్ అప్ కావాలా, వాష్రూమ్ అవన్నీ చేసుకొని పోవాలంటే మనకు ఇరవై నిమిషాలు పడుతుంది. ఎప్పుడైతే వచ్చి మేడంని దించేసిన ఇక పార్కింగ్లోకి అయితే వెళ్తున్నా. ఇక రెండు మూడు గంటలు ఈడ కూడా వెయిట్ చేయాలి ఇక ఈరోజు కూడా. చెప్పింది ఏమైనా కావాలంటే వాళ్ళ డాడీ అడగమన్నది ఫోన్ చేసి. ఏమన్నా మనం ఏం అడుగుదాం, వాడే పంపితే పంపుతాడు పైసలు డబ్బులు, లేకుంటే చూద్దాం. నేనైతే తినేసి వచ్చిన, వంట చేసిన తొందరనే నాకు అర్థమైపోయింది లేట్ అవుతుంది అనగానే. ఇదైతే మొత్తం పార్కింగ్, ఇది జామా సౌత్ పార్కింగ్. ఇది ఇది పెద్ద కాలేజ్. ఇది ఎడైతే పార్కింగ్ పెడదాం, మీకు చూపిస్తా ఎట్లుంటుందో కాలేజ్. సేమ్ మన త్రిబుల్ IT college ఉంటుంది చూడండి బాసరలో, అలాంటి పెద్ద కాలేజ్ ఇది. చూడండి మొత్తం కాలేజ్ అది. ఇవన్నీ పార్కింగ్, బండ్లు పార్కింగ్ చూడొచ్చు. ఇది మొత్తం కాలేజ్ ఏరియానే. ఇది మెడిసిన్స్కి అన్ని రకాల కాలేజ్ ఉంది. మా కఫీల్ వాళ్ళ అమ్మాయి అయితే ఇందులో చేస్తుంది. ఆమె ఫైనల్ ఇయర్ అయిపోయింది. ఇంకా ఇంకొక సిక్స్ మంత్స్ అయితే ఆమె కోర్స్ మొత్తం అయిపోతుంది. నెక్స్ట్ ఆమె గవర్నమెంట్లో జాబ్ వస్తుంది. ఎప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే అప్పుడప్పుడు తిరుగుతాం ఆమె ఎక్కించుకొని. చూద్దాం చూద్దాం ఎంతసేపు పడుతుందో ఆమెకి టైం. రెండున్నర అని చెప్పింది, ఇప్పుడైతే పన్నెండున్నర అవుతుంది. రెండు గంటలు వెయిట్ చేద్దాం. రెండు గంటలు రెండు గంటలు చెప్పిందంటే కనీసం మూడు గంటలు అయితే చేస్తుంది ఈమె. వెయిట్ చేద్దాం, మనది ఏముంది. కార్లోనే మంచిగా ఏసీ అయితే నడుస్తుంది. ఏసీ బంద్ చేసి కారు బంద్ చేసి కొద్దిగా ఇలానే ఉరుగుదాం. మనకు కూడా పడుకునే టైం అయింది కానీ ఏం చేద్దాం, ఎట్లా వస్తాయి డ్యూటీలు అప్పుడప్పుడు. ఎప్పుడు ఏడు గంటలకు, నిన్న నైట్ చెప్పింది ఏడు గంటలకు కాలేజీ పోవాలని, అనుకోలే. పన్నెండు నైట్ ఆరు గంటలకు ఎంత పదకొండు గంటలకు మెసేజ్ చేసి, సారీ ఏడు గంటలకు మెసేజ్ చేసి మార్నింగ్ టెన్ ఓ క్లాక్ పోదామన్నది. తర్వాత ఆరు గంటలకు మెసేజ్ చేసి లెవెన్ ఓ క్లాక్ అన్నది. మళ్ళీ ఏడు గంటలకు ఫోన్ చేసి పన్నెండు గంటలకు పోదాం రెడీ ఉండు సోహెల్ అని చెప్పింది. అప్పట్లోగా వాళ్ళ అబ్బాయిని, మేడం వాళ్ళ అబ్బాయిని మేడంని డ్రాప్ చేసి స్నానం చేసి వంట చేసి తినేసి వచ్చిన. వెయిట్ చేద్దాం, మనం కూడా చేసేది ఏం లేదు. చూద్దాం ఎన్ని గంటలకు వెళ్తుందో. రూమ్కి వెళ్ళినాక అక్బర్ అన్నకైతే కూరగాయలు చూడండి, ఈడ డ్రైవర్ లేడు పడుకుంటారు.
చూడొచ్చు మీరు కూడా, ఎందుకంటే ఇక్కడ ప్లేస్ ఉండదు. ఇక్కడ ఇక్కడ కూర్చొని వెయిట్ చేయాలి. ఇక కార్లో ఎక్కువసేపు కూర్చోలేము, ఏసీ పెట్టుకొని. వాతావరణం మంచిగా ఉంది. చెట్టు కింద ఏదైతే చెట్టు చెట్టు నీడ కూర్చున్నా అందరు ఇక్కడ చాలామంది పడుకుంటారు ఇట్లా ఇట్లా కూర్చున్నారు. ఇదే ఇక్కడ డ్రైవర్లు నాకు తెలిసి వాళ్ళు మార్నింగ్ నుంచి వచ్చినారేమో, మార్నింగ్ నుంచి వచ్చినారు ఇట్లానే ఉంటారు. మనది మంచిగా ఉన్నది, మనం దించేసి వెళ్ళిపోవడమే. ఈరోజు ఏం డ్యూటీ ఏం లేదు కాబట్టి తినేసి వచ్చేసినాం కాబట్టి మనం వెయిట్ చేయమన్నారు, తొందరగా వెళ్ళిపోతాం కాబట్టి. ఇదైతే మన పరిస్థితి. ఇప్పుడైతే కూర్చున్నాం ఖాళీగా, చల్ల గాలి వస్తుంది, నిద్ర వస్తుంది కూడా. చూద్దాం, వెయిట్ చేద్దాం. ఇది కాలేజ్ మొత్తం చాలా పెద్ద ఉంది, దూరం దూరం దాకా చాలామంది వస్తుంటారు పోతుంటారు. సరే మరి మేడం ఫోన్ చేసినప్పుడు వెళ్దాం. డోర్ ఇక్కడ ట్రై చేస్తా, ఆడ కూడా వీడియో తీసుకోవడానికి ఆడ కూడా వీడియో తీసుకోవడానికి ట్రై చేస్తా, ఎందుకంటే ఆడ ప్రైవసీ ఉంటుంది, అందరూ వెళ్తారు కాబట్టి సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు, పోలీస్ వాళ్ళు ఉంటారు, కష్టం. ఆడ ట్రై చేస్తా నేను లోపల నుంచి తీసుకోవడానికి. తర్వాత అక్బర్ అన్న రూమ్కి వెళ్ళేసి కొద్దిగా కలిసేసి పోయి పడుకుంటే ఏ రోజుకి అయిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ మేడం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోవాలి, మేడంని తీసుకొని. అదైతే డైలీ ఉంటుంది డ్యూటీ. మళ్ళీ కలుద్దాం, బాయ్. రూమ్కి అయితే వెళ్ళిపోతున్నా. టైం వచ్చేసి ఇప్పుడు మూడున్నర పదొక్క నాలుగు అవుతుంది, త్రీ ఫార్టీ ఫైవ్ అవుతుంది. రూమ్కి వెళ్ళి పడుకుంటే ఒక one and half hour time దొరుకుతుంది, పడుకుంటా. సాయంత్రం మళ్ళీ అంటే సాయంత్రం ఈవినింగ్ మళ్ళీ డ్యూటీ వస్తుంది. మేడం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది మేడం. దగ్గరనే కాకపోతే డ్రాప్ మనమే చేయాలి, మన మనమే పిక్ చేసుకుని మన వాళ్ళ ఇంటికి డ్రాప్ చేయాలి. ఇప్పుడైతే వెళ్దాం, పోయి పడుకుందాం, మళ్ళీ కలుద్దాం ఈవినింగ్. ఈ వీడియోని ఇక్కడే ఎండ్ చేద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ఈ వీడియోని ఇక్కడనే ఎండ్ చేద్దాం, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోతో. అంతవరకు సెలవు, బాయ్, గుడ్ నైట్, అల్లా హాఫీజ్.